Harihara Veeramallu cinema వాయిదా పడడంతో పవన్ కళ్యాణ్ అభిమానులు బాగా నిరాశపడ్డారు. జూన్ పన్నెండున రావాల్సిన ఈ సినిమా ఇప్పటి వరకు కొత్త డేట్ ఇంకా కన్ఫర్మ్ చేసుకోలేదు. అయితే ఈ సినిమా విడుదల తేదీ గురించి సోషల్ మీడియాలో చర్చ బాగా జరుగుతోంది. కొందరు జూన్ ఇరవై ఏడున వస్తుంది అంటున్నారు, మరికొందరు జూలై నాలుగు అంటున్నారు, ఇంకొందరు జూలై పదకొండున పవన్ కళ్యాణ్ సినిమా విడుదల కాబోతుంది అంటున్నారు. అయితే వాళ్ళు చెప్పిన ఏ డేట్ కూడా కన్ఫర్మ్ కాదు. పైగా జూన్ ఇరవై ఏడున కన్నప్ప, జూలై నాలుగున విజయ్ దేవరకొండ కింగ్డమ్, జూలై పదకొండున అనుష్క ఘాటీ సినిమాలు విడుదల కానున్నాయి. అన్నింటికీ మించి ఘాటీ సినిమా దర్శకుడు క్రిష్ జాగర్లమూడి, అంటే హరిహర వీరమల్లు సినిమా మొదటి దర్శకుడు కూడా ఈయనే. సగానికి పైగా సినిమా ఈయనే తెరకెక్కించాడు. తర్వాత వేరే కమిట్మెంట్ ఉండడంతో హరిహర వీరమల్లు సినిమా వదిలేసి ఘాటి వైపు వెళ్లిపోయాడు క్రిష్. ఆ బాధ్యత తర్వాత ఏఎం రత్నం తనయుడు జ్యోతి కృష్ణ తీసుకున్నాడు. ఇంకా చెప్పాలంటే వీరమల్లు సినిమాను పవన్ కూడా దగ్గరుండి తనకు కావలసినట్లు తీయించుకున్నాడు. ఆయన డైరెక్షన్ కూడా సినిమాకు బాగా ఉపయోగపడింది అంటూ ఇప్పటికే చాలాసార్లు చెప్పాడు నిర్మాత ఏఎం రత్నం. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ సూచనలు, సలహాలు చాలా వరకు పనికొచ్చాయని, రేపు సినిమాలో చూడబోయే చాలా వరకు యాక్షన్ సన్నివేశాలు ఆయన డిజైన్ చేసినవే అని చెప్పాడు జ్యోతి కృష్ణ. అయితే ఈ సినిమా ఆలస్యం అవుతున్నా కూడా అంచనాలకు తగ్గకుండా ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాలు చెబుతూ ఉన్నారు. ఈ సినిమాలో ఉన్న యాక్షన్ సన్నివేశాలు చూశాక లేట్ అయిన విషయం అస్సలు గుర్తుకు ఉండదని, ఖచ్చితంగా ఇది ఇండియన్ హిస్టరీలోనే బెస్ట్ పీరియడ్ సినిమాగా మిగిలిపోతుంది అంటున్నారు మేకర్స్. తాజాగా ఈ సినిమా గురించి మరో ట్వీట్ చేశాడు దర్శక నిర్మాతలు. రిలీజ్ డేట్ మీద జరుగుతున్న చర్చకు వాళ్ళు ఫుల్ స్టాప్ పెట్టేశారు. హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ డేట్స్ మీద వస్తున్న కన్ఫ్యూజన్ మేము కూడా చూస్తున్నాం. ఇప్పటి వరకు ఏది కన్ఫర్మ్ కాదు. కొత్త డేట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరికీ మేమే చెప్తామంటూ ట్వీట్ చేశారు మేకర్స్. సినిమా ఎప్పుడు వచ్చినా బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది, అది మాత్రం పక్కా గుర్తు పెట్టుకోండి. మా సినిమా పేరు వీరమల్లు, మా హీరో పవన్ కళ్యాణ్ అంటూ తొడగొట్టి మరీ చెబుతున్నారు వాళ్ళు. సినిమా మీద దర్శకుడి కాన్ఫిడెన్స్ చూస్తుంటే భలే ముచ్చటేస్తుంది. రేపు సినిమా రిలీజ్ తర్వాత కూడా ఇదే కాన్ఫిడెన్స్ వాళ్లలో కనిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు అభిమానులు. ఇందులో నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటిస్తోంది. బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ ఔరంగజేబ్ పాత్రలో నటిస్తున్నాడు. పదహారవ శతాబ్దం నేపథ్యంలో కోహినూర్ వజ్రం చుట్టూ ఈ సినిమా కథ జరుగుతోంది. వాస్తవిక సంఘటనల చుట్టూ అల్లుకున్న ఫిక్షనల్ స్టోరీ ఇది.